ఆవులు, గేదెలు, గొర్రెలు, మేకలలో కడుపు ఉబ్బరం మరియు అజీర్తి సమస్య గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పశువులలో కడుపు ఉబ్బరం అనేది ఒక ప్రమాదకరమైన సమస్య. కొన్నిసార్లు ప్రాణాంతకం కూడా అవుతాయి. అత్యవసర చికిత్స చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఎండాకాలంలో వరి కోతలయ్యాక వడ్లు లేదా ఇతర ధాన్యాలు పొలాల్లో తిన్నప్పుడు ఈ సమస్య ఎక్కువగా చూస్తాము. ఈరోజు మనం ఈ ముఖ్యమైన వ్యాధి గురించి మాట్లాడుకుందాం. ఇది ఎలా వస్తుంది, ఏమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా చికిత్స చేయాలి, దీనిని ఎలా నివారించాలి అని వివరంగా తెలుసుకుందాం. పశువుల పొట్టలోని రూమెన్ రెటికులంలలో గాలి చేరడం వల్ల కడుపు ఉబ్బరం సంభవిస్తుంది. పొట్టల అరల్లో అధికంగా గాలి ఉత్పత్తి అవ్వడం లేదా గాలి బయటకు వెళ్లకుండా ఏమైనా అడ్డుపడడం వల్ల ఈ సమస్య వస్తుంది. ఈ సమస్య రెండు రకాలుగా ఉంటుంది. సాధారణంగా గ్యాస్ అడ్డుపడడం వల్ల వచ్చేదాన్ని ఫ్రీ గ్యాస్ బ్లోట్ అంటాం. గ్యాస్ నురగలా పట్టడాన్ని ఫ్రోతి బ్లోట్ అంటాం. ఈ పరిస్థితుల్లో పశువు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతుంది. తక్షణ చికిత్స అవసరం అవుతుంది. ఈ సమస్య ఏర్పడడానికి గల కారణాలు: పప్పుజాతి పశుగ్రాసాలు అంటే పిల్లి పెసర, అలసంద వంటివి అధికంగా సంగ్రహించడం, ఎక్కువ ధాన్యపు గింజలున్న ఆహారాన్ని అందించినప్పుడు, పీచు పదార్థం అంటే వరిగడ్డి తక్కువగా తీసుకోవడం మరియు పశువుకు అందించే మేతలో ఆకస్మిక మార్పులు చేసినప్పుడు, పొట్టలో కదలికలు తగ్గినప్పుడు, కుళ్ళిన ఆహార పదార్థాలు అన్నం పెట్టినప్పుడు, ఇలా ఈ కారణాల వల్ల అధికంగా వాయువు ఉత్పత్తి అయ్యి కడుపు ఉబ్బరం సంభవిస్తుంది. దీన్ని ప్రైమరీ బ్లోట్ అంటారు. దీంట్లో వాయువు నురగ కలిసి ఉంటుంది. ఈ రకం వ్యాధి తీవ్రంగా ఉంటుంది. గొంతులో అడ్డం పడడం, ధనుర్వాతం, పాలజ్వరం, రూమెన్లో కదలిక లోపించడం వల్ల ఒక పక్కకు పడుకోవడం వల్ల వాయువు బయటకు వెళ్లకుండా ఉంటుంది. దీనిని సెకండరీ బ్లోట్ అంటారు. పొట్టలో గ్యాస్ మాత్రమే ఉంటుంది. ఇది దీర్ఘకాలికంగా ఉండే సమస్య. ఈ వ్యాధి యొక్క ముఖ్య లక్షణాలు: పశువుల పొట్ట ఎడమ పక్క నురగతో లేదా గాలితో నిండిపోవడం, మేత మేయకుండా నీరసంగా ఉంటాయి, కడుపు నొప్పితో పళ్ళు కొరకడం, కడుపు తన్నుకోవడం, కింద పడటం, శ్వాస కష్టంగా పీల్చడం, గుండె శ్వాస వేగంగా ఉండటం, కళ్ళు పచ్చగా మారడం, తరచుగా మూత్రం విరోచనాలు అవ్వడం చూస్తాము. నోటితో ఊపిరి తీయడం, కడుపు బిగుతుగా ఉబ్బరంగా ఉండటం చూస్తాము. పొట్టలో గ్యాస్ ఎక్కువైతే పశువు మరణించే ప్రమాదం ఉన్నది.
చికిత్స. ఈ కడుపుబ్బరం వ్యాధి ప్రమాదకరమైనందున ఈ సమస్యను గమనించిన వెంటనే పశువైద్యుని సంప్రదించాలి. వారు పొట్టలోని వాయువు తీవ్రంగా ఉంటే ఎడమ డొక్క నుండి నీడిల్తో వాయువును తొలగిస్తారు. నీళ్లు, మేత ఇవ్వకూడదు. నువ్వుల నూనె లేదా వేరుశనగ నూనెను రోజుకి 150 ml చొప్పున 3 రోజులు త్రాగించాలి. పరిస్థితి తీవ్రంగా ఉంటే గ్యాస్ను నీడిల్తో తీసి అందులోకి ఈ నూనెను ఇంజెక్ట్ చేయాల్సి ఉంటుంది. బ్లోట్ ఫ్రీ, బ్లోటోసిల్, అఫానిల్, టింఫానిల్ వంటి మందులను 40 ml చొప్పున త్రాగించాలి లేదా లిక్విడ్ పారాఫిన్ 500 ml త్రాగించాల్సి ఉంటుంది. యాంటీబయాటిక్స్, యాంటీహిస్టమిన్ ఇంజెక్షన్లు వేయించాలి. అత్యవసర సమయాల్లో పశువైద్యుడు అందుబాటులో లేనప్పుడు సోడియం బైకార్బోనేట్ అనగా సోడా ఉప్పును 50 గ్రాములు నీటిలో కలిపి ఇవ్వాలి. బ్లోటోసిల్ లేదా అఫానిల్ టానిక్ను గంటకు 40 ml ఒకసారి త్రాగించాలి. వివిధ రకాల అజీర్తి మరియు కడుపుబ్బరానికి నివారణ మార్గాలు. పిండి పదార్థాలున్న ధాన్యాన్ని 8 కిలోలు గనక పశువు సంగ్రహిస్తే 24 గంటల్లో అవి మరణిస్తాయి. కాబట్టి ధాన్యాలను నలగొట్టి పెట్టాలి. పప్పుజాతి పశుగ్రాసాలు అంటే పిల్లి పెసర, అలసంద, లూసర్న్, హెడ్జ్ లూసర్న్ వంటివి సమీకృత దానాలతో ఎక్కువ పరిమాణంలో ఒకేసారి పెట్టకూడదు. పశువుకు రెగ్యులర్గా వరిగడ్డిని మాత్రమే మేపకూడదు. కుళ్ళిన గడ్డిని లేదా ఆహార పదార్థాలన్నీ పశువులకు అందించకూడదు. మొదటగా ఎండుమేత, ఆ తర్వాత పచ్చిమేత, ఆ తర్వాత నీరు అందించాలి. 40 నుంచి 50 గ్రాముల ఉప్పును రోజు అందివ్వాలి. మేతలో ఆకస్మికంగా మార్పు చేయకూడదు. మేత తినే ముందు, తిన్న తర్వాత వెంటనే నీళ్లు త్రాగనివ్వకూడదు. వేసవి కాలంలో పశువులు నిలవ ఉన్న నీరు లేదా మురుగునీరు త్రాగకుండా జాగ్రత్త వహించాలి. పరిశుభ్రమైన త్రాగునీటిని అన్ని వేళలా అందుబాటులో ఉంచాలి. లేత జొన్నలో ఉన్న నాము ప్రభావం ఉండకుండా పశుగ్రాసాన్ని పూత దశ మీదే కోసి మేపాలి. తరచుగా పొట్ట ఉబ్బరం సమస్య ఎదురైతే 100 ml వేరుశెనగ లేదా నువ్వుల నూనెను త్రాగించాలి. ఈ సమస్య చిన్నదే అని అలా వదిలేయకూడదు. సరైన సమయంలో చికిత్స అందిస్తేనే పశువు ప్రాణాలు కాపాడవచ్చు. అందుకే కడుపుబ్బరం సమస్య కనిపించిన వెంటనే డాక్టర్ను సంప్రదించాలి. ఇలాంటి మరిన్ని పశువైద్య సంబంధిత సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పశువులకు ఆరోగ్యకరమైన జీవితాన్ని కల్పించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వేరే ఏదైనా టాపిక్స్ చేయాలంటే కింద కమెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.